హాయ్ అండి. ఈరోజు మీకు మోనాలిసా బీడ్స్‌తో నేను కట్టుతీగ మాల చూపించబోతున్నాను. ఇవైతే మోనాలిసా బీడ్స్, ఇవైతే హుక్స్ అండి. ఇందులోకి నేను నక్షి బాల్స్ యూజ్ చేస్తున్నాను. ఇదైతే నోస్ ప్లేయరు, ఇదైతే కత్తెర. మీకు ఇవి టూల్స్ తెలిసినాయే కదండి. ఇదేమో నేను ఇప్పుడు కట్టుతీగ తీసుకుంటున్నాను. మనం చేసే మాలకి కరెక్ట్‌గా ఒక మీటర్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు నా దగ్గర ఉన్నది ఈ ముక్క మీటర్ కూడా లేదు, కానీ మనం చేసే మాలకి ఒక 1 మీటర్ అయితే కరెక్ట్‌గా సరిపోతుంది. నేను మీకు లాస్ట్లో ఈ చైన్‌కి ఎంత కాస్ట్ అవుతుంది, మనం చేసుకుంటే ఎంత కాస్ట్ అవుతుంది, కొనుక్కుంటే ఎంత ఉంటుంది అనేది కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇదిగోండి, నేనైతే ఇప్పుడు ఒక 10 బీడ్స్ ఎక్కించుకుంటున్నానండి. నేను అవి విడిగా తీసి ఏమీ ఎక్కించను, దారంతోనే ఎక్కిచ్చేస్తాను. మనకి పని ఇంకా ఈజీ అవుతుందండి. మనం తీసి ఎక్కిస్తే మళ్ళీ దాని హోల్ ఎక్కడుందో ఎత్తుక్కోవాలి. ఇదైతే మోనాలిసాలో ఇది ఒక రకం మోనాలిసా. నేనైతే ఈ నక్షి బాల్స్ యూస్ చేసి చేస్తున్నానండి. ఒక 10 బీడ్స్ ఎక్కించుకున్నాక నక్షి బాల్ ఎక్కించి, మళ్ళీ ఒక మోనాలిసా బీడ్ ఎక్కించి, మళ్ళీ నక్షి బాల్ ఎక్కించాను. మళ్ళీ ఇప్పుడు ఇంకో మోనాలిసా బీడ్ ఎక్కిస్తున్నాను. మళ్ళీ ఇప్పుడు నక్షి బాల్ ఎక్కిస్తున్నానండి. మళ్ళీ ఇప్పుడు అటువైపు 10 ఎక్కించాం కదా, సేమ్ ఇటువైపు కూడా అంతే 10 ఎక్కించాలండి. ఒకవేళ చాలకపోతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు మనం. మన నెక్ ఎంతవరకు ఉందో అంతవరకు చూసుకుని యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ 10 ఎక్కించాను. ఒకవేళ చాలకపోతే మళ్ళీ యాడ్ చేస్తానండి. అవును, చూస్తున్నారా? 10 బీడ్స్ అయితే ఎక్కించాను నేను. ఇప్పుడైతే అల్లడం స్టార్ట్ చేస్తాను చూడండి. మీకు అందరికీ ఆల్రెడీ అంతకుముందు ప్రీవియస్ వీడియోస్లో కూడా చూపించాను. బట్ చేస్తా చేస్తా ఉన్నట్లుగా చూస్తూ చూస్తూ ఉంటే కూడా అలవాటు అవుతుంది కదా, అందుకే మళ్ళీ కట్టుతీగ మాల చూపిస్తున్నానండి నేను. ఇదిగోండి, రౌండ్గా తీసుకుని ఇదైతే చిన్నగా తీసుకుంటున్నానండి నేను, రౌండ్ బాగా చిన్నగా చేద్దామని. ఇదిగోండి చూసారా, 2 టైమ్స్ దాన్ని తిప్పాను. తిప్పి ఎక్స్ట్రా ఉన్నదాన్ని కట్ చేసుకోవాలండి. కొంచెం అయినా కూడా ఎక్స్ట్రా ఉన్నదాన్ని కట్ చేసేసుకోవాలి. ఇక్కడ చూసారండి, బాగా చిన్నగా రౌండ్గా వచ్చింది, కనిపిస్తుందా మీకు? మళ్ళీ ఇటువైపు అండి, ఈ నోస్ ప్లేయర్ ఉంది కదా, ఈ నోస్ ప్లేయర్తో మనం ఆ తీగని ఎక్కడైతే రౌండ్ తిప్పుకుంటామో మనకు అంతే రౌండ్ వచ్చిద్ది. మనం చివరి కొనలు పట్టుకుంటే చిన్నది వస్తుంది. నేను చూసారా, దీన్ని టైట్ లాగితే మనకి ముడిలాగా వచ్చేసిద్ది. చూడండి, ఇదిగోండి.
చిన్నగా రౌండ్‌గా చాలా బాగా వచ్చింది కదండి. ఇప్పుడు నేను తీగ తిప్పేశాను. తిప్పితే తెగిపోతుందండి. ఇదైతే రాగి తీగ. మనం కట్టు తీగ చేసేది అది రాగి అండి. ఆ మెటలు. అది ఊరికే చాలా అల్పంగా ఉంటుంది, ఊరికే తెగిపోతుంది మనం చేత్తో తిప్పితే. ఇదిగోండి, నేను 2 రౌండ్స్ వేసుకుని ఆ ముక్కనైతే కట్ చేసేస్తున్నాను చూడండి. దీనికి మధ్యలో గోల్డ్ అలా ఏం యాడ్ చేయలేదండి. కింద మాత్రం ఒక 3 నక్షి బాల్స్ యాడ్ చేశాను అంతే. ఇదిగోండి చూసారా, చిన్నగా చేస్తున్నానండి నేను దీన్ని. మీకు ఇంకా ఎవరికైనా అర్థం కాకుండా ఉంటే కామెంట్ చేసినా కూడా మళ్ళీ వీడియో చేస్తానండి నేను. మ్యాక్సిమం మనం చెప్పడం కన్నా కూడా చేసేటప్పుడు స్కిప్ చేయకుండా కొంచెం మీకు వీలైతే ఇంకొంచెం స్లోగా పెట్టుకున్నైనా సరే చూస్తే మనకి అర్థం అవుతుందండి. చెప్పడం కన్నా కూడా చూస్తేనే ఎక్కువ బాగా అర్థం అవుతుంది. ఇదిగోండి, నేను మళ్ళీ ఇంకో బీట్ చేస్తున్నాను చూడండి. చాలా ఈజీ అండి. మనం ఒక్కసారి మనకి వచ్చింది అనిపిస్తే చాలు, చాలా ఈజీ. అసలు మనం చాలా అంటే చాలా మోడల్స్ చేసుకోవచ్చు. ఇదిగోండి చూసారా, చాలా ఈజీ అండి. ఇదైతే చిన్నగా మనం బ్లాక్ బీడ్స్ చేసుకుంటాం కదా, బ్లాక్ బీడ్స్కి చేసుకున్నట్టుగా చాలా చిన్నగా చేస్తున్నానండి. మనం పెద్ద పూసలకైనా చిన్న పూసలకైనా సరే అసలు పెద్దగా చేస్తే దానికి లుక్ అంత బాగోదండి. మనకి చేయడం రాక చేసుకుంటే ఓకే, కానీ అసలు మనకి ఫుల్గా మంచిగా నేర్చుకుని అలా చేసుకుందాము అన్నట్లయితే పెద్ద పూసలకైనా కూడా అల్లిక చిన్నగా ఉండి రౌండ్ చిన్నగా ఉంటేనే బాగుండిద్ది. పెద్దగా ఉన్న రౌండ్ అసలు బాగోదండి. ఇదిగోండి చూసారా, ఒక 2 రౌండ్స్ వచ్చేలాగా తిప్పి దాన్ని తిప్పేస్తే సరిపోతుందండి. మ్యాక్సిమం దీన్ని కట్ చేయడానికి కత్తెర యూజ్ చేయకుండా ఉంటేనే మంచిదండి. ఇదిగోండి, కత్తెర యూజ్ చేస్తే ఏంటంటే మనకి కొంచెం గుచ్చుకునేటట్లుగా వస్తది. కత్తెర యూజ్ చేయకుండా మనం తిప్పేసగలిగితే అది అసలు గుచ్చుకోదండి. కత్తిరి యూజ్ చేస్తేనే మనకి గుచ్చుకుంటది. కత్తిరి యూజ్ చేయకుండా మనం తిప్పేసి ఆ తీగను తెంపేసుకోగలిగితే అసలు గుచ్చుకోదు. చాలా నీట్గా కూడా ఉంటది ఫినిషింగు.
అంతేనండి, ప్రాసెస్ మొత్తం ఇంతే. నక్షి బాల్స్ దగ్గర కూడా ఇట్లాగే అండి తిప్పడం. నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నాకు ఫస్ట్ పెట్టిన ఈ కట్టుతీగ మాల వీడియోకైతే చాలా ఈజీగా సబ్స్క్రైబర్స్ వచ్చారు అని అనుకున్నా, ఈలోపే అసలు రావడం తగ్గిపోయారండి. ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలా అంటే చాలా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు వస్తాయి. నేనైతే చాలా ట్రిక్స్ అయితే చెప్తూ చేస్తానండి మీకు వీడియో అనేది. ఇదిగోండి చూసారా, చాలా సన్నగా వచ్చింది. మనం దీన్ని మెలికలు తిప్పినా కూడా అలా ఏముండదండి, చాలా లూజ్గా ఉంటుంది. అది లింక్కి లింకు క్రాస్ రావాలి. మనం చేసినప్పుడు ఆ క్రాస్ వచ్చిద్దనమాట. మామూలుగా మనకి తెలియకుండా చేస్తే క్రాస్ రాదండి. క్రాస్ రాకుండా ఉంటే ఏంటంటే అది మెలికలు పడిపోద్ది. ఇదిగోండి ఇక్కడ ఫినిష్ అయ్యింది చూసారా. అటు 10 ఇటు 10 ఎక్కించుకున్నాను కదా, నాకు కొంచెం లెంత్ తక్కువ అవుతుందేమో అనిపించి నేను మళ్ళీ అటు 4 ఇటు 4 అయితే ఎక్కిస్తున్నాను చూడండి. ఇదిగోండి పెట్టి చూస్తే నాకు తక్కువ అనిపిస్తుంది. సో అందుకని అటు 4 బీట్స్ ఇటు 4 బీట్స్ వేద్దామని చెప్పని మీకు చూపించడానికి నేను అలా తీస్తున్నానండి, చెప్తున్నాను. కట్టుతీగకి ఒకవైపు ముడేసుకున్నానండి, పూసలు జారిపోకుండా. 8 పూసలు ఎక్కించేసాను. అటు ఇటు అటు ఇటు చేయడానికి దండ 8 పూసలు కూడా ఎక్కించేసాను. ఏం లేదండి, దీనికి మళ్ళీ యాడ్ చేసుకుంటా వెళ్ళడమే. మనం ఆల్రెడీ చేసిన ప్రాసెసే ఉంది కదా, అలాగే మనం యాడ్ చేసుకుంటా వెళ్ళడమే. ఇటు 4 బీట్స్ యాడ్ చేసి అటు 4 బీట్స్ యాడ్ చేయాలండి. ఇదిగోండి చూడండి. నా వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నేను మీకు ఇది ఇప్పుడు పోస్ట్ చేస్తాను కదా, ఇది చేసిన తర్వాత నేను నెక్స్ట్ వీడియోలో గివ్ అవే గురించి చెప్దాం అనుకుంటున్నానండి. నేను ఇప్పుడు ఇలా చేస్తున్నాను కదా, ఈ చేసినవన్నీ అయితే ఆర్డర్ వచ్చినాయి అయితే చేస్తాను, వెళ్ళిపోతాయి. కానీ ఇట్లా వీడియో కోసం చేసినవి అయితే నేను అన్నీ వేసుకోలేను కదండి. సో నేను గివ్ అవే చేద్దామని చెప్పి అనుకుంటున్నాను. మంత్లీ 2 టైమ్స్ గివ్ అవే చేద్దాం అనుకుంటున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ వీడియోస్ అయితే చెక్ చేసుకోండి. నేను గివ్ అవే ఎప్పుడెప్పుడు చేస్తానో మీకు ముందే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తానండి. ఇదిగోండి ఇటు 4 బీట్స్ చుట్టేసుకుంటున్న తర్వాత అటు కూడా 4 చుట్టేసుకోవాలి. ఇదిగోండి.
ఇప్పుడు ఇది ఫోర్త్ బీడ్ అండి, లాస్ట్ బీడు. లాస్ట్ బీడు చుట్టేసుకున్నాం కదా, దాన్ని అయితే తెంపేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ జాగ్రత్తగా చూడండి, ఎందుకంటే అది నేను హుక్స్కి యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు అటు తిప్పుకున్న తర్వాత లాస్ట్ బీడ్ ఉంది కదా, దీన్ని కొంచెం కట్ చేసుకోవాలండి. కొంచెం ఉంచేసి కట్ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం తీగ ఉంది కదా, ఇప్పుడు హుక్స్కి పెట్టి దీన్ని తిప్పుకోవాలండి. టైట్గా అయినా తిప్పుకోవచ్చు, లూజ్గా అయినా తిప్పుకోవచ్చు, ఎట్లయినా పర్లేదు. హుక్స్కి పెట్టి తిప్పుకోవాలి అంతే అండి. సేమ్ ఇటువైపు ఎలా చేసామో అటువైపు కూడా అంతేనండి. మళ్ళీ ఇటువైపు అవి తిప్పాలండి. ఇదిగోండి చూసారా, ఇదిగోండి. ఇలానే మొత్తం ఈ 4 బీడ్స్ కూడా సేమ్ అంతేనండి తిప్పడం. నా వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. నెక్స్ట్ గివ్ అవే చేద్దామని చెప్పి అనుకుంటున్నానని చెప్పాను కదండి మీతో, దాన్ని అయితే అసలు మిస్ అవ్వకండి. ముందు ఇన్ఫర్మేషన్ ఇచ్చి చేయాలి కదా, సో అందుకనే ఈ వీడియోలో నేను చెప్పానండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ అయితే చేయండి. మీకు ఏం డౌట్లు ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తాను. మీరు అడిగిన ప్రతి వీడియో నేను చేస్తానండి. ఇక్కడ చూసారా, నేను చిక్కు చిక్కుగా చేసేస్తున్నాను దాన్ని. అది ఎందుకంటే మనం రాకుండా అల్లామనుకోండి చిక్కులు పడతాయి. మనం ఎంత చిక్కు చేసినా ఇదైతే చిక్కు పడదండి. మనం ఎంత చిక్కు చేసినా కూడా లూజ్గా వచ్చేసిద్ది అది, మళ్ళీ దాని పొజిషన్లోకి అది వచ్చేసిద్ది. అవి లింక్స్ క్రాస్గా రావాలి. దీంట్లో ట్రిక్ అదేనండి. మీకు ఇంకా అర్థం కాకపోతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాయ్ అండి. నేను మీకు ఇది ఎంత కాస్ట్ అవుద్దో చెప్తానన్నాను కదండి. ఇందులో బీడ్స్ అయితే మనం 30 బీడ్స్ యూస్ చేసామండి. ఇవి 50 బీడ్స్ వచ్చి 20 రూపీస్ పడతాయి మనకి. 30 బీడ్స్ అంటే నియర్లీ ఒక 12 రూపీస్ అలా పడతాయండి. ఈ నక్షి బాల్ వచ్చి ఒక్కోటి 6 రూపీస్, 3 balls 18, 18 12 30 rupees. Chain ఒక 6 36. ఈ తీగ వచ్చండి 10 రూపీస్.
46, 46లో మనకి ఇది కంప్లీట్ అయిపోయిందండి. మనం ఇంకా కొంచెం తీగ అట్లా ఏమన్నా వేస్ట్ చేస్తే ఆ 4 రూపీస్ కూడా పెరుగుతుంది. మనం 50 రూపీస్, నియర్లీ 50 రూపీస్ వేసుకోవచ్చండి మనం. మనకి చాలా తక్కువ కాస్ట్లోనే మనకి మనం చేసుకుంటే అయిపోద్ది. దీనికి మనం చేసిన టైము అదేమి లెక్కలేదు. నేను ఓన్లీ మెటీరియల్కి మాత్రమే 50 రూపీస్ అయిందండి. కానీ ఇది మనం కొనుక్కోవాలంటే 150, 200 అట్లా ఉంటుంది కదా. మనమే చేసి బయట అయితే మనం ఇచ్చుకోవచ్చండి. బాయ్ అండి.